బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా యోగము గురించి, యోగము యోగి యోగ బలంతో పరివర్తన, యోగంతో కళ్యాణము అనేటువంటి విషయం గురించి చక్కటి సందేశాన్ని మనందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. బేహద్ పరం మహాశాంతి విశ్వ పరివర్తక పిల్లలకి, వాయుమండలం మార్చేటువంటి పిల్లలకి, విశ్వ సేవాదారి పిల్లలకి, వాయుమండలంని డైమండ్ లాగా మల్టీవర్స్ యొక్క వాయుమండలాన్ని డైమండ్ లాగా తెల్లగా తయారు చేసే పిల్లలకి, మల్టీవర్స్లో నాలుగు కళల పవర్ని నింపేటువంటి పిల్లలకి, విశ్వ సేవాదారి పిల్లలకి, విశ్వ కళ్యాణకారి పిల్లలకి, బేహద్దు పిల్లలకి బేహద్దు మా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. ఇప్పుడు మనం కొద్ది సమయము బేహద్దు కళ పరంధామంలో ఉన్నటువంటి పరం ప్రకాశంలోకి వెళ్దాము. బాపూజీ యొక్క మూల స్థానంలోకి వెళ్ళి బాపూజీని చూస్తూ, బాపూజీతోటి కనెక్షన్ జోడిస్తూ, లైట్ హౌస్ పవర్ హౌస్ తోటి కనెక్షన్ జోడిస్తూ తమ ఆత్మ లోపల బలాన్ని నింపుకుందాం. అక్కడ అయస్కాంతం యొక్క పవర్ నిండి ఉంది. లైట్ హౌస్లో, పవర్ హౌస్లో అయస్కాంతం యొక్క పరం లైట్ పరం పవరు నిండి ఉంది. ఆ యొక్క అయస్కాంతం యొక్క పవరు మల్టీవర్స్ మొత్తం లోపల దించాలి. కేవలం నాలుగు కళల పవర్ అయితే చాలు. అందుకని మనము ఈ విధంగా సంకల్పం చేద్దాం. బేహద్ కళల పవర్లోని నాలుగు కళల పవరు మల్టీవర్స్లో అనగా వంద కళల బ్రహ్మాండంలో నింపుతూ ఉండాలి. వాయుమండలం పూర్తిగా అక్కడ తెల్లగా అయిపోవాలి. ఒరిజినల్గా అసలు డైమండ్ ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా నిం ఉండ ఉన్నది పరం లైట్. ఒరిజినల్ డైమండ్కు అసలు మెరుపు ఉండదు.
డల్లుగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. మరి రంగురంగులుగా మెరుస్తుంటాయి కదా డైమండ్లు అంటే దానికి నగిషి పెడతారు. పదును సాధన సాధినప్పుడు దానికి మెరుపు అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఒరిజినల్ బేహద్ పరం లైట్ పరం పవరు తెల్లగా పాలలాగా ఉంటూ ఉంటుంది. ఇంకా బేహద్ కళలోని ఉన్న పరం లైట్ అయితే ఇంకా ప్యూర్ వైట్ ఉంటుంది. దాన్ని మల్టీవర్స్ లోపల నాలుగు కళల వరకు తీసుకొని పవర్ని నింపుదాము. బేహద్ కళ పరంధామంలో బేహద్ పవర్ ఉన్నది. అక్కడ ఉన్నదే బేహద్ కళ పవర్. అదంతా గనక కిందకు వచ్చేస్తే మొత్తం మెల్ట్ అయిపోతుంది. అందుకని మనము కేవలం బేహద్ కళలో ఉన్న పవర్లో నాలుగు పర్సెంటేజ్ మాత్రమే మల్టీవర్స్లోకి పంపించాలి. బేహద్ కళ పరంధామంలోకి వెళ్ళి, బేహద్కే బేహద్ కళ పరంధామంలోకి వెళ్ళి దాదాజీతోటి కనెక్షన్ జోడించి ఆ పవర్ తీసుకొని పవర్ని పంపిద్దాము. సప్లై చేయాలి మనం. పరం శాంతి అంటూ ఉన్నారు మా సంగమయుగం యొక్క భాగ్యం ఇదే. ఏంటది? సంగమయుగం యొక్క భాగ్యము ఏంటి అంటే బేహద్దు ప్రాప్తి లభించటం. ఇది ఏడు మూడు రెండు వేల పదహారు అవ్యక్తవాణి. సంగమయుగం యొక్క భాగ్యం ఎంతో చాలా చాలా గొప్పది. మహాన్ యోగిగా అయ్యేటువంటి భాగ్యం. యోగి అంటేనే ఎవరికైతే బాపుతోటి కనెక్షన్ ఉంటుందో వాళ్ళే యోగి. బాపుని తెలుసుకోవటం సంగమయుగం యొక్క భాగ్యం, కలుసుకోవటం పరమ మహాభాగ్యం. బాపు పిల్లల యొక్క కలయికే సంగమయుగం యొక్క భాగ్యం. సంగమయుగం యొక్క భాగ్యం ఎవరికి ప్రాప్తిస్తుంది అంటే మహాన్ యోగి ఆత్మలకు. యోగి అనగా ఎవరికైతే బాపుతోటి కనెక్షన్ ఉంటుందో వారే యోగి. అందుకనే యోగి ఒకరు, యోగాన్ని జోడించేవారు ఒకరు, మహాన్ యోగిగా అయ్యేవాళ్ళు ఒకరు. యోగ బలంతో కళ్యాణం అవుతుంది, యోగ బలంతో పరివర్తన అవుతుంది. బాపు స్మృతిలో ఉంటూ ఉండండి, అదే మహాన్ యోగి అయినట్టు, మహాన్ యోగమైనట్టు. ఎవరికైతే బాపుతోటి కనెక్షన్ ఉంటుందో వారి యుగము పరమాత్మను కలుసుకునేటువంటి యుగంగా, సంగమంగా, డైమండ్ యుగంగా అయిపోతుంది.
ఎందుకంటే ఈ యుగంలోనే పరమాత్మని యొక్క అవతరణ జరుగుతుంది, జన్మ జరుగుతుంది. ఎవరైతే బేహద్దు పిల్లలు దాదాజీని కలుసుకున్నారో వారికి ఈ యొక్క ప్రాప్తి అనేది లభించింది. ఆకారీ రూపంలో కలుసుకుంటూ ఉన్నారు కూడా కొందరు. దాదాజీ ప్రతి ఒక్క బిడ్డతోటి పక్కనే తోడు తోడుగా ఉన్నారు ఆకారీ రూపంలో. పరమాత్మను కలుసుకునేటువంటి డైమండ్ యుగం ఇదే. ఎవరిలో అయితే అలౌకిక సుఖము, శాంతి, శ్రేష్ఠ జన్మ మరియు భాగ్యవాన్ పరివారం లభిస్తూ ఉంటారో వాళ్ళు భాగ్యశాలి ఆత్మలే. ఇంతకంటే గొప్ప భాగ్యం ఎవరికి ఉంటుంది? ఎవరైతే దాదాజీని కలుసుకున్నారో, దాదాజీని గుర్తించారో, దాదాజీని తెలుసుకున్నారో వారికి ఇది శ్రేష్ఠ జన్మ, ఫరిస్తా స్వరూపం యొక్క జన్మ, శ్రేష్ఠ ప్రాలబ్ధాన్ని పొందేటువంటి జన్మ. ఇంతకు మించిన ప్రాప్తి ఇంకొకటి లేదు. అందుకనే మనందరికీ కూడా కొత్త జన్మ, దివ్య జన్మ, దివ్య ప్రకాశం యొక్క జన్మ. అందరి యొక్క నోటి నుండి ఈ మాట ఖుషీ ఖుషీగా వెలువడాలి. బాగా నవ్వు నవ్వుతూ సంతోషంగా ఉండాలి. బాపు పిల్లల యొక్క జన్మ దినోత్సవం జరుపుకున్నాం కదా ఖుషీ ఖుషీగా. బాపు అవతరించారు. బాపు కర్తవ్యాన్ని సాకారంగా చేయటానికి బ్రాహ్మణ రూపంలో బేహద్దు పిల్లలు కూడా అవతరించే ఉన్నారు మానవ అవతారంలో. ఇది మీ యొక్క లెక్కతోటి అర్థం చేసుకోండి. మనము మన బేహద్దు దాదాజీతోటి జోడించబడి ఉన్నాం. దాదాజీకి వర్తిస్తుంది ఈ మాట, బేహద్దు పిల్లలకి వర్తిస్తూ ఉంటుంది. దాని అనుసారంగా ఆలోచించండి, దాన్నే చూస్తూ ఉండండి, అర్థం చేసుకోండి. బాపు పిల్లలను కలుసుకోవటానికే, తీసుకొని వెళ్ళటానికే వచ్చారు. పిల్లల్ని చూసి చాలా ఖుషి అవుతూ ఉన్నారు. బాపు తన దివ్య జన్మ దినోత్సవమునకు, పిల్లల యొక్క జన్మ దినోత్సవమునకు, దివ్య అవతరణ అలౌకికమైన రోజుకు ఖుషి అవుతూ ఉన్నారు. మీకు దివ్య జన్మ ఏమిటి? ప్రకాశాన్ని పొందేటువంటి జన్మ.
జన్మ వేళ ఏంటి? ప్రకాశాన్ని, ప్రకాశమయ శరీరాన్ని పొందేటువంటి వేళ. ఎప్పుడైతే బాపు రూపాన్ని ధారణ చేస్తూ ఉంటారో దివ్య జన్మ లభించినట్లే. బాపు మరియు చుట్టుప్రక్కన ఉన్నటువంటి మీరు మరియు బాపు అందరూ కూడా బాపు జన్మ దినోత్సవం విచిత్రమైన జన్మ దినోత్సవంగా ప్రకాశమైన కాయ శరీరము గల ఫరిస్తాలుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ప్రకాశమయ శరీరం యొక్క చిత్రాన్ని ఎవరైనా చూసారా ఇంతవరకు? లేదు కదా. ఏమైంది? ఇది ప్రకాశమైనటువంటి శరీరము అనగా విచిత్రమైనటువంటి శరీరము, విచిత్రమైన జన్మ, విచిత్రమైన రోజు. ఇలాగా ఖుషిని జరుపుకుంటూ ఉన్నారు కదా. అందరి యొక్క మనసులో ఈ దివ్య జన్మ, దివ్య దివస్ ఖుషిని కలిగిస్తూ ఉంటుంది. ముఖంతో కూడా కనిపిస్తూ ఉంది కదా. బాపు కూడా పిల్లల యొక్క అలౌకిక జన్మను చూసి హృదయపూర్వకంగా ఖుషి అవుతూ ఉన్నారు, యాద్ప్యారిస్తూ ఉన్నారు. వాహ్ మేరా బచ్చా అంటూ ప్రతి ఒక్క బిడ్డను ఈ జన్మ దినోత్సవంను చూస్తూ ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు. అందరూ కూడా అలౌకికంగా అనగా పంచతత్వాలకు అతీతమైనటువంటి జన్మగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. అందరికీ ఈ అలౌకిక జన్మ చాలా ప్రియంగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరి ముఖంతో కూడా ఈ వెలుగు కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్క బిడ్డ కూడా అలౌకిక జన్మకు ఖుషి అవుతూ ఉన్నారు. ఈ అలౌకిక జన్మ ఎంత ప్రియమైనది, ఎంత అతీతమైనది, ఎంత గొప్పగా ఉన్నది. న్యారా మరియు ప్యారా కేవలం ఈ ఒక్క జన్మలోనే అది ఉంటుంది. అలౌకిక జన్మను, మీ యొక్క అలౌకిక జన్మను తెలుసుకొని దివ్య జన్మను చూసుకుంటూ చాలా ఖుషి అవుతూ ఉన్నారు కదా. సంతోషం ఎందుకు? ఎందుకు అంటే ఇది అవినాశిగా తయారు చేసేటువంటి జన్మ, దివ్య జన్మ, అవినాశి జన్మ. జన్మ మరణాలు ఇంకా ఉండవు. జన్మ బాపు ద్వారా ఇక్కడ మీకు స్వయంగా లభించింది. అంటే బాపు ద్వారా మీరు జన్మ పొందారు కాబట్టి ఈ జన్మ చాలా సంతోషకరమైనది. వాహ్, నా యొక్క అలౌకిక సుఖమయ జన్మ అంటూ అందరి నోటి నుండి తమ శ్రేష్ఠ జన్మకు శుభావివాదాలు ఖుషీగా మీ ముఖంలో కనిపిస్తూ ఉన్నాయి. అందుకనే సంగమ యుగము సంబరాల యుగం, దివ్యమైన గొప్ప యుగము అనే కీర్తన కూడా ఉన్నది. ఈ యొక్క జన్మ, ఈ యొక్క జీవితము బాపు ఇచ్చారు. బాపు మరియు మీరు ఇద్దరు కూడా చిన్న అల్పమైన జన్మయే ఇది. అంటే కొద్దిగానే కదా, ఇప్పుడే కదా మీరు పొందినది. ప్రాప్తి మాత్రం అన్ని జన్మల కంటే కూడా అతీతంగా అతి ప్రియమైనది. ప్రతి ఒక్క బిడ్డ తమ ఈ దివ్య జన్మను, అలౌకిక జన్మ యొక్క మహిమను మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ చిన్న అంతిమ ఒక్క జన్మయే చాలా చాలా విశేషమైనది. ఎందుకు విశేషమైనది అనంటే జన్మ నుండి విముక్తి అందరికీ కలిగిస్తూ ఉన్నారు. జన్మ మరణాల నుండి విముక్తి కలిగిస్తూ ఉన్నారు ఈ జన్మలో. అందుకనే ఇది చాలా విశేషమైనది. ఈ ఒక్క జన్మలోనే తమ భవిష్యత్తును బేహద్దుగా తయారు చేసుకుంటూ ఉన్నారు. అందుకని ఈ సంగమ యుగమును డైమండ్ యుగం అని అంటూ ఉన్నారు. పరమాత్మని యొక్క కలయిక అనేది ఈ యొక్క జన్మలోనే లభిస్తుంది. పరమాత్మ యొక్క జన్మ తీసుకున్నటువంటి చిన్న అపురూపమైన అనుభవము ఇక్కడ మీకు కలుగుతూ ఉంది. అన్నిటికంటే చిన్న యుగం ఇది. కానీ ప్రాప్తి కల్పం మొత్తంలో కూడా ఏ యుగంలోనూ లభించనంత లభిస్తూ ఉంటుంది. అలౌకిక సుఖము, అలౌకిక శాంతి, అలౌకికమైన పరం ఆనందము, అలౌకికమైన పరివారము మీకు లభిస్తూ ఉంది. మీరు ఎంత భాగ్యశాలి ఆత్మలు. ఈ జన్మ సంగమయుగంలో ఒక్కసారే లభిస్తుంది, ఒకటే జన్మ. బాపు సంగమయుగంలో పిల్లల్ని కలుసుకోవటానికి వచ్చారు.
గుర్తు పట్టారు, తన యొక్క పరిచయాన్ని ఇచ్చారు. అలౌకికమైన తండ్రి అని ఎవరిని అంటారు? ఏ బాప్ అయితే సంగమయుగంలో వచ్చి బేహద్దు ప్రాప్తిని ఇస్తున్నారో, బేహద్దు సృష్టి ఆది మధ్య అంత జ్ఞానం ఇస్తున్నారో ఆయనే అలౌకికమైన బాపు. సంగమ యుగం అంటే చాలా చాలా భాగ్యశాలి యుగం. అతి చిన్న యుగం ఇది, కొద్ది సమయమే ఉన్న యుగం. యుగము అంటే లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది కదా, లక్షల సంవత్సరాలు ఉంటుంది. కానీ ఇది కేవలం అతి స్వల్పమైనటువంటి యుగం. ప్రాప్తి మాత్రం గొప్పగా ఉండేటువంటి యుగం. ఇలాంటి యుగము మరలా ఏ జన్మలోనూ ఎవరు చూడరు. అరవై సంవత్సరాలు ఈ సంగం యుగము అంటే సంగమంలో సంగమం. యుగం లోపల ము ముఖ్యమైనది సంగమమే. సంగమం గురించి కాలచక్రంలో మీరు తెలుసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క భాగ్యం మీకు లభించింది. సంగమయుగంలో బాపూజీ ఏదైతే జ్ఞానం ఇచ్చారో అది బేహద్దు దివ్యమైన పరమ సత్యమైన జ్ఞానం. ఈ జ్ఞానాన్ని అందరూ తెలుసుకున్నారు కదా, అందరూ పొందారు కదా, బేహద్దు పిల్లలు గుర్తించారు కదా. బేహద్ తండ్రిని కూడా జ్ఞానంతో బేహద్దు పిల్లలు గుర్తించారు. బేహద్దు పిల్లల్ని కూడా బాపు జ్ఞానంతో గుర్తిస్తూ ఉన్నారు. ఇది గొప్ప ప్రాప్తినిచ్చేటువంటి యుగం. జన్మ అంటానికి వీల్లేదు, ఇది డైమండ్ యుగం, గొప్ప యుగం. అన్ని యుగాల్లో కంటే ముఖ్యమైనటువంటి యుగం ఇది. సంగమ యుగము కాలచక్రంని తెలుసుకున్నారు మీరు, భాగ్యాన్ని పొందారు, చక్రం యొక్క రహస్యం మొత్తాన్ని తెలుసుకున్నారు. ఇదే సంగమయుగం యొక్క ప్రాప్తిని కలిగించేది. మీరందరూ ఇప్పుడు ఏ యుగంలో ఉన్నారు? ఏమంటారు? సంగమంలో ఉన్నారు కదా. ఎవరైతే మేము సంగమంలో ఉన్నాము అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి అని అంటూ ఉన్నారు. విశేషతను చూస్తూ ఉన్నారు కదా, మీరు వింటూ ఉన్నారు, కొందరు అనుభవం చేసుకుంటూ ఉన్నారు.
సంగమయుగము అన్ని యుగాల కంటే కూడా శ్రేష్టమైన యుగము, అతి చిన్న యుగము, భాగ్యాన్ని గొప్పగా ఇచ్చే యుగము. సంగమయుగము ఎవరు పొందారు? సంగమయుగం యొక్క భాగ్యాన్ని ఎవరు పొందారు అంటే ఎవరైతే మహాన్ యోగిగా అయ్యారో వారు పొందారు. ఎవరైతే బాపును తెలుసుకున్నారో, భాగ్య విధాతను, వాళ్ళు భాగ్యశాలిగా అవుతారు, గొప్ప భాగ్యాన్ని పొందుతారు. యోగి అవుతారా, మహాయోగిగా అవుతారా, మహాన్ యోగిగా? మీరే నిర్ణయించుకోండి. అచ్చా, పరం శాంతి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానమును మా ద్వారా మనం వింటూ ఉన్నాము. మీరు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే మా దివ్య సందేశాలు, అనంతభాయ్ లైవ్ మోటివేషన్ వీడియోలు అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో మీరు పొందవచ్చు. నమస్తే, ధన్యవాదాలు.